వాచిక తపస్సు చెప్పుతున్నాడు భగవంతుడు. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియం హితం చయతు స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. ఇది వాచిక తపస్సు. ఉద్రేకతతో ఎవరి మనసు నొప్పించకండి, కఠినోక్తులు మీరు పలకకండి. మీరు ఒకళ్ళ పలికినారనుకో మీరు సమర్థులై ఉండొచ్చు, వాళ్ళు అసమర్థులై తల వంచుకొని ఉండొచ్చు. కానీ అది చచ్చ వరకు కాసుకొని ఉంటాడు అతడు, ఎక్కడ దొరుకుతాడా అని చూసుకొని ఉంటాడు. మీకు మీరే మీ శత్రువుని మీరు నిలబెట్టిన వాళ్ళు అవుతారు. అందుకోసమే కఠినోక్తులు పలికినందువల్ల ఎక్కడ పలకాల కఠినోక్తులు అంటే తండ్రి కుమారుల యందు దయ ఉండకూడదు, శిష్యుల యందు గురువుకు దయ ఉండకూడదు. ఎంతకాలం అంటే శిష్యుడు గురువంతటి వారు అయ్యే వరకు, కుమారుడు తండ్రి తండ్రి అంతటి వారు అయ్యే వరకు దయ ఉండకూడదు. అందుకోసమే గురువులైనటువంటి వారు లాలనాద్ బహవో దోషాః స్తాడనాత్ బహవో గుణాః తస్మాత్ శిష్యంచ పుత్రంచ తాడయేతు నతు లాలయేతు. ఎక్కడంటే గురువులను గురువులైనటువంటి వారు శిష్యులను కానీ, తండ్రి అయినటువంటి వారు కుమారులను కానీ లాలించినందువల్ల దుర్గుణాలు పెరుగుతాయి, తాడించినందువల్ల సుగుణాలు పెరుగుతాయి. శిష్యులను ఎప్పుడు అంటనే ఉండాలి సాధన గురించి, సన్మార్గ ప్రవర్తనగా తీర్చిదిద్దుతూ. అప్పుడప్పుడంటే భయాందోళన వల్ల కీటకం భ్రమర రూపాన్ని పొందినట్టు గురువు యందు భయం కలిగి అమ్మో గురువు తిడతారని వాళ్ళు గొప్ప వాళ్ళు అయిపోతారు. కుమారులైనటువంటి వారు పదహారు సంవత్సరాల వరకు సేవకునిగా చూసుకోవాలా, పదహారు దాటితే రాజులాగా చూడాలా. తర్వాత వాళ్ళు వినరు. శిష్యులు వృద్ధులైనా వింటారు, వాళ్ళకి తత్వజ్ఞానం ఉంటుంది కాబట్టి వింటారు, కొడుకులు వినరు. పదహారు దాటితే రివర్స్ అవుతారు వాళ్ళు. బంతి కొడితే ఎదురొచ్చి తగినట్టు నన్ను అంటావా అంటారు. ఆ పదహారు వరకు చెవులు పిండుతూ కొడుతూ బాగా నిన్ను ఏం అనలేరు. అప్పుడు నీ దాసులు వాళ్ళు కొట్టి బాగా సన్మార్గ ప్రవర్తకంగా తీర్చిదిద్దినావనుకో, అదే వాళ్ళకు రక్షణ కవచమై వాళ్ళు తరిస్తారు, వాళ్ళు పది మందికి ఉపయోగపడతారు, తల్లిదండ్రుల పేరు నిలబెడతారు. అందుకోసం పదహారు సంవత్సరాల వరకే వాళ్ళని తీర్చిదిద్దుకోవాలి, అంతవరకే వాళ్ళని లా తాడించాలా. పదహారు తర్వాత లాలించాలి, తాడించకూడదు అప్పుడు. అందుకు శిష్యులైనటువంటి వాళ్ళు ఇక్కడ వృద్ధులు పిల్లలు అని లేదు, శిష్యుడు గురువంతటి వారు అయ్యే వరకు తాడిస్తూనే ఉండాలి. హృదయంలో కరుణను ప్రదర్శిస్తుంటాడు, కరుణామృతాన్ని కురిపిస్తుంటాడు ఆశీర్వాదాల రూపంలో. నోరు ద్వారా తిడుతూనే ఉంటాడు గురువుగారు ఏదో ఒకటి. అది జరుగుతున్నటువంటి రహస్యం ఇది. అందుకోసమే అనుద్వేగకరం వాక్యం.